Guru Pournami సందర్భంగా శ్రీమతి Vedula Seetharamalakshmi శిష్య బృందంచే 17 వీణలతో కచేరీ ఆహుతులకు అశేషంగా ఆకట్టుకుంది. కింగ్ కోటిలోని Bharatiya Vidya Bhavan జరిగిన గురునందనం పేరిట నిర్వహించిన కార్యక్రమంలో senior journalist Shankar Narayana, mimicry artist L Kameshwar Rao, పలువురు నృత్య గురువులు తదితరులు పాల్గొన్నారు. గురువు ఈ ఒక్క పదం మానవాళి మనుగడకు మూలాధారమని, అజ్ఞానమనే చీకట్లను పాలద్రోలి జ్ఞానమనే వెలుగు వైపుకి నడిపించేవాడే నిజమైన గురువు అని గురువు శ్రీమతి Vedula Seetharamalakshmi తెలిపారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఆది గురువు వేదవ్యాసుని జన్మదినాన్ని మనం గుర్తు పూర్ణిమగా జరుపుకుంటామన్నారు.
శ్రోతలందరికీ చిన్న విన్నపం అండి. ఈరోజు ఈ కార్యక్రమం మనం గురువందనం అనే కార్యక్రమాన్ని ఎందుకు చేసుకుంటున్నామంటే, ఈరోజు గురు పౌర్ణిమ అంటే వ్యాస పౌర్ణిమ. వ్యాసుడు 4 వేదాల్ని రచించాడు. సో మనం ఏంటంటే ఆ వ్యాస పరంపరని మనం తలుచుకుంటూ ఈరోజు ప్రతి ఒక్క గురువుకి దీన్ని మనం అంకితం చేస్తూ ఈ కార్యక్రమాన్ని మనం ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఏంటంటే మేము అందరం కూడా ఒక కుటుంబంలాగా అయిపోయి చక్కగా ఈ గురువందనం అనేటటువంటిది ప్రపంచం అంతా కూడా ఎంతో అంటే జ్ఞానం, గు అంటే అజ్ఞానం, చీకటి, రు అంటే దాన్ని తొలగించేవాడు. సో గురువు అనేవాడు చీకటిని, అజ్ఞానం అనే చీకటిని తొలగిస్తాడు. కాబట్టి మనందరికీ చాలా జ్ఞానజ్యోతిని వెలిగించే ఆ గురువుని పురస్కరించుకుని మనం ఈరోజు ఈ సందర్భంగా గురువందనం అనేటటువంటి ఎంతో ముదావహం ఇది చేసుకోవడం అనేది ప్రతి ఒక్క శిష్యుడికి కూడా ఇది చాలా అవసరం. ఎందుకంటే మనం అందరం కూడా అజ్ఞానంలో ఉంటాం. ఎందుకు అంటే ప్రపంచంలో భగవంతుణ్ణి గురువు ఒక్కడే చూపించగలడు. ప్రత్యక్షంగా గురువుని చూడగలిగేటటువంటి ఆ మహద్భాగ్యం గురు ద్వారానే మనకు కలుగుతుంది. తల్లిదండ్రులు మొట్టమొదటి మనకి జన్మనిస్తే గురువు జ్ఞానాన్ని పంచుతాడు. ఆ జ్ఞానాన్ని పంచిన దాన్ని 10 మందికి మనం కూడా పంచుతూ ఉంటే అది ఇంకా పెరుగుతూ ఉంటుంది.